ఈరోజు నేర్చుకునే వ్యాకరణాంశం లింగములు. లింగాలంటే ఇంగ్లీష్లో జెండర్ అని అంటాం కదా. పుంలింగము, పురుషులను తెలుపు శబ్దములను పుంలింగములు అంటారు. ఉదాహరణకు రాముడు, మల్లన్న, సుబ్బయ్య మొదలైనవి. స్త్రీలింగం, స్త్రీలను గూర్చి తెలియజేయు శబ్దములను స్త్రీలింగములు అంటారు. ఉదాహరణకు సీత, గీత, పద్మ, సుజాత మొదలైనవి. నపుంసకలింగం, పుంలింగం కాకుండా స్త్రీలింగ పదములు కాని శబ్దాలను నపుంసకలింగములు అంటాము. ఉదాహరణకు కుర్చీ, బల్ల, ఫ్యాను, పాత్ర మొదలైనవి. ఈ లింగాలు ఇక్కడ ఉన్నటువంటి పదాలు ఏ లింగానికి చెందినవో గుర్తించి పట్టికలో రాయాలి. సరళ అనేది స్త్రీలింగం. స ర ళ సరళ. విజయ్, విజయ్ అనేది మరి పురుషుల గురించి తెలియజేస్తుంది కాబట్టి ఇది పుంలింగం. కలం, కలం అంటే నపుంసకలింగం కాబట్టి కలం. పేపరు, పేపరు కూడా నపుంసకలింగం కిందకి వస్తుంది. తబలా, కుర్చీ. అలాగే రాజేష్, రాజేష్ అనే పే అది మగవాళ్ళ పేర్లు తెలియజేస్తుంది కాబట్టి ఇది పుంలింగం. లలన, లలన అంటే స్త్రీలింగం. శారద, శారద అనేది కూడా స్త్రీలింగమే. వనిత, వనిత అనేది కూడా స్త్రీలింగమే. కళ్యాణ్, కళ్యాణ్ అనేది మగవాళ్ళ పేర్లను తెలియజేస్తుంది కాబట్టి ఇది పుంలింగం. వంశీ, వంశీ కూడా పురుషుల గురించి తెలియజేస్తుంది కాబట్టి ఇది పుంలింగం. పుస్తకము అనేది నపుంసకలింగం. మంచము అనేది కూడా నపుంసకలింగం.